హలో అందరికీ, welcome to Padma vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఏంది మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను? అవునండి, ఈరోజు నేను ఫోర్ థర్టీకి లేచేసాను. ఎందుకో తెలుసా? మన ఆడవాళ్ళ పండుగ వరలక్ష్మి వ్రతం రెండో sravana shukrawar అండి. సో అందుకే మనం మార్నింగ్ లేస్తేనే కదా పనులన్నీ పూర్తిగా చకచకా అయిపోతాయి. అందుకే నేను ఫోర్ థర్టీకి అంతా లేచాను. చాలా వర్క్ ఉంటుంది కాబట్టి వ్రతం చేసుకున్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ ఉంటుందండి. కానీ నేను ఒక చిన్నగా సింపుల్గా చక్కెర పొంగల్ చేసుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. నా పూజ ఎలా ఉందో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంటి ముందు నిద్ర లేయంగానే ముగ్గు ముగ్గు పెట్టుకోవాలండి. నిద్ర లేచిన వెంటనే ముగ్గు చూస్తే చాలా శుభం కలుగుతుందని మా అత్తమ్మ ఎప్పుడు చెప్తుంటుంది. కానీ ముగ్గు వేయకపోతే అసలు ఒప్పుకోదండి. నా బుజ్జి ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫాస్ట్గా పూలు సరిగ్గా కూడా పూలేదండి, కోసి పెట్టేసుకున్నవి. స్వయాన మన ఇంట్లో పూసిన పూలు, దాసాని పూలు అమ్మవారికి అవి అర్చిస్తే చాలా మంచిదండి. అన్ని పూలని చకచకా కోసుకొచ్చి పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి పనులన్నీ చేసుకున్నాను. చక్కెర పొంగలికి కావాల్సినట్టు చక్కెర పొంగలి చేసి పెట్టేసుకున్నాను, నానబెట్టేసుకున్నాను. ఇంకా తలస్నానం చేశాను కాబట్టి నిద్రలేం కానీ తలస్నానం తల ఆరబెట్టేసుకొని ఇంకా రెడీ అయిపోయానండి పూజ చేయనాటికి. ఎలా అయినా ఏదైనా పూజ అలాంటివి ఏమన్నా ఉంటే ఇంటి దగ్గర భలే హ్యాపీ వస్తుంది కదండి. ఇంట్లో పూజ చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, నాకైతే పూజ ఉన్న రోజు ఏదైనా చేసుకోవాలనుకున్న నైట్ అంతా అసలు నిద్ర పట్టదండి. మన ఆడవాళ్ళ పండగ అంటే ఇంకెలా ఉంటుంది, ఇంకా దాన్ని మనం హైలైట్గా చేసుకుంటాం కాబట్టి. నాకు ఇష్టమైన పండగలు sravana shukrawar అండి. వరలక్ష్మి వ్రతం పూజ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇంతలో కూడా చక్కెర పొంగల్ అయిపోయింది. అమ్మవారి పూజ అంటే మార్నింగ్ ఎప్పుడు ఫాస్ట్గా చేసుకోవాలి. ఫైవ్ కల్లా కంప్లీట్ చేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. మన పూజా మందిరంలో మీకు కొన్ని నాకు ఇష్టమైనట్టు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అవేవో కాదు, లక్ష్మీ గవ్వలండి. మీ ఇంట్లో ఎంతమంది ఇంట్లో ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవి నేనైతే ఐదు గవ్వలు తీసుకున్నాను. కొద్దిసేపు పసుపు నీళ్ళలో పెట్టాను. అమ్మవారికి అయితే నేను శారీ సమర్పించాను ఫ్రెండ్స్. చూడండి శారీ ఎలా ఉందో. పువ్వులు, గాజులు అమ్మవారికి కావాల్సినటువన్నీ పెట్టాను. ఇంకో స్పెషల్ అమ్మవారండి అన్నపూర్ణాదేవి గారు. ఆమె ఉంటే అసలు కూటికి కరువు ఉండదండి. నేనైతే ఆమెను ఎప్పుడు పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం ఆమె అంటే. అదే కదా ఫ్రెండ్స్, పెద్దోళ్ళు సామెత చెప్పినట్టు కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు మనం ఏం చేసినా ఎన్ని కష్టాలు పడినా ఆ కూటి కోసమే కదండి. చూడండి, అందుకనే ఆమె అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే నేను పూజ ఎప్పుడు మార్నింగ్ చేసుకుంటాను. నేనైతే చక్కెర పొంగల్ చేశాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా అమ్మవారికి సమర్పించేటప్పుడు తెలుపు కలరు సమర్పిస్తే చాలా మంచిదండి. నేను అందుకని చక్కెర పొంగల్ చేశాను.
కుంకుమధారిణి నమోస్తుతే, సంకటవారిణి నమోస్తుతే.
నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ అమ్మవారి ఆశీస్సులు మీకు అందరికీ ఎప్పటికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Once again happy Varalakshmi Vratam అండి. మనందరి కోసం నేను చేసిన పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఫ్రెండ్స్, ఏదైనా ఫెస్టివల్ ఉందంటే మనం ముందుగా గుర్తొచ్చేది చేతులకు గోరింటాకు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గోరింటాకు పెట్టుకున్నాను నేను, మా అత్తమ్మ. మా అత్తమ్మ చూడండి ఏం
స్పెషల్ చూడండి, అమ్మవారికి ఇష్టమైనది.
గోరింటాకు స్పెషల్. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ఆకు గోరింటాకు. దాన్ని గోరింటాకు పెట్టుకుంటే ఆమెకు చాలా ఇష్టం. ఆమెకి ఈ గోరింటాకు అంటే ఆమెకి చాలా ఇష్టం.
గోరింటాకు చేతులు బాగా పండిందంటే మంచి మొగుడు వస్తాడు అని చిన్నప్పుడు అంతా చెప్పేది. అలాగే నాకు బాగా పండింది, మంచి మొగుడు వచ్చాడు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. Please subscribe.